హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే చేసి చూపిస్తాను. చాలా ఇష్టంగా పిల్లలు తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇందులోకి వచ్చేసి శనగపప్పు, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోకి వచ్చేసి కరివేపాకు. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప క్యారెట్ అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇవి కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా సాల్టు, అలాగే పసుపు. ఇప్పుడు ఇవి కలుపుకుందాం. బాగా కలుపుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మూత పెట్టద్దండి. ఇలా మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే మనకి కరకరలాడుతూ ఫ్రై అయితే వస్తుంది. మూత పెట్టుకుంటే వాటర్ దిగిపోద్ది. ఇప్పుడు మళ్ళీ కలుపుకుందాం. చూసారా, పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇలాగ ఫ్రై చేసుకోవడం. మీరు చూస్తున్నట్టుగైతే కలర్ కూడా చేంజ్ అవుతుంది. మీరు చూస్తున్నట్టుగా అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, టేస్ట్ బాగుంటుంది, అలాగే కారం. ఇప్పుడు కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. అంతేనండి, మనకు బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఇది సైడ్ డిష్కే దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. అంతేనండి, టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మనకి క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, మీరు చూస్తున్నట్టుగా అయితే క్యారెట్ బంగాళదుంప ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అయిపోద్ది, క్విక్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.